మనసు పెట్టి తీసే ప్రతి ఫోటోలో జీవకళ ఉట్టిపడుతుంది. జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు కలెక్టరేట్లో ఘనంగా ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం ముఖ్య అతిథులుగా హాజరైన జిల్లా collector Kranti Valluru, T S I I C chairman Nirmala Jaggareddy మనసు పెట్టి తీసే ప్రతి ఫోటో జీవకళ ఉట్టిపడేలా చేస్తుందని జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి అన్నారు. మంగళవారం కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా collector Kranti Valluru, T S I I C chairman Nirmala Jaggareddy, జిల్లా ఎస్పీ రూపేష్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు.
వారు అందించినటువంటి విశేషమైనటువంటి సేవలు, ఫోటోగ్రఫీ రంగం లోపల అందించినటువంటి ప్రశంసనీయమైన భావాలకు ఈరోజు ఆగస్టు పంతొమ్మిది జరుపుకోవాల్సిన కార్యక్రమం ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవనీయ చేతుల మీదుగా శ్రీ ఠాకూర్ గారి యొక్క చిత్రపటానికి పూలమాలలు గావించి మరొకసారి వారిని జ్ఞాపకం చేసుకునే ప్రశంసనీయమైన సందర్భంలో సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ అన్న సత్యనారాయణ గారు గురుస్వామి వారు కూడా గౌరవనీయ కలెక్టర్ మేడం గారికి పుష్పగుచ్చాన్ని అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మేడం కొద్దిగా.
శ్రీ హరి గారు వారు గౌరవనీయ ఎస్పీ సార్ కు పుష్పగుచ్చాన్ని అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you, thank you very much sir. V six H M T V staff reporter.
Okay sir.
తర్వాత శ్రీ హరి గారు సియాసత్ ఫోటోగ్రాఫర్ జీ. తర్వాత సతీష్ గారు నమస్తే తెలంగాణ.
ఓకే.
శ్రీ మురళి గారు వార్త.
ఓకే.
తర్వాత మనం ఫోటోగ్రఫీ కృష్ణ గారు ఫోటోగ్రఫీ గారు.
Okay.
ప్రధాన కార్యదర్శి శ్రీ సత్యనారాయణ గారు. శ్రీ రాజు గారు.
రాజభయ్య ప్లీజ్. తర్వాత చిరంజీవి పోలీస్ సెల్ పోయిందా? చిరంజీవి గారిని సంప్రదించండి. తర్వాత కార్యక్రమ అధ్యక్షులు గట్టిగా చప్పట్లతో ఈ అభినందన క్షణాలు మనం కూడా భాగస్వాములు అవుదాం. Thank you, thank you very much. Journalist association అధ్యక్షులు ఆరిఫ్ అన్న గారు, గౌరవనీయ ఎస్పీ సార్ కూడా శ్రావణ మాసం ఫాస్టింగ్ కాబట్టి ఇబ్బంది అన్న ప్లీజ్ వంద సార్. ప్రస్థానం లోపల సాగించినటువంటి సీనియర్ జర్నలిస్ట్ శ్రీ యాదగిరి గారు, మన తెలంగాణ స్టాఫర్ వారికి హృదయపూర్వక అభినందనలు. తర్వాత శ్రీ